భాస్కర్ పట్నాయక్ చదువులో రాణిస్తుండటంతో సమాజంలో, సహోద్యోగుల్లో అతని పట్ల సానుకూల దృక్పథం ఎలా ఏర్పడుతోందో చాప్టర్ 27లో విన్నారు కదా. భాస్కర్ పట్నాయక్ని స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్ నుంచి రీజనల్ ఆఫీసుకి ఎందుకు మార్చారో ఇప్పుడు వినండి. నేను రీజనల్ ఆఫీస్ నుంచి ఏ విధమైన రాతపూర్వకమైన ఉత్తర్వులు లేకుండా రీజనల్ మేనేజర్ చెప్పడంతో ట్రైనింగ్ సెంటర్కి వెడుతున్నానని కొత్త రీజనల్ మేనేజర్లు వచ్చినప్పుడల్లా చెబుతూనే ఉన్నాను. వాళ్ళు నాకు తగిన ఉత్తర్వులు ఇవ్వడం బదులు నా సమస్యను విని విననట్లు పక్కన పడేసి సమయం గడిపేస్తున్నారు. ఇలాగా రాతపూర్వకమైన ఉత్తర్వులు లేకుండా 8 సంవత్సరాల పాటు ట్రైనింగ్ సెంటర్లో పనిచేశాక రామారావు గారు రీజనల్ మేనేజర్గా వచ్చారు. ట్రైనింగ్ సెంటర్లో నాతో పాటు పనిచేస్తున్న ఒక గుమాస్తా నేను ఎలాంటి ఉత్తర్వులు లేకుండా ట్రైనింగ్ సెంటర్లో పనిచేయడం వల్ల ఎప్పటికైనా ఇబ్బందులు ఉంటాయని చెబుతూ రీజనల్ ఆఫీసులో పర్సనల్ ఆఫీసర్ కృష్ణమోహన్ని రెచ్చగొట్టాడు. డెప్యుటేషన్ అలవెన్స్ అడగాలని అనుకుంటే ఈ 8 ఏళ్లలోనూ ఎప్పుడైనా అడిగి ఉండేవాణ్ణి. ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి తీసేసినంత మాత్రాన నేను తలుచుకుంటే పాత రోజులకు డెప్యుటేషన్ అలవెన్స్ అడిగే అవకాశం ఉండకుండా పోతుందా? కానీ అటువంటి డబ్బు అక్కర్లేదని నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను. అది వాళ్ళు గమనించలేదు. కృష్ణమోహన్తో పాటు ఆఫీసు మేనేజర్ కూడా రీజనల్ మేనేజర్కి నా గురించి కొంచెం ఎక్కువగానే చెప్పి ఆయనని బాగా హడలుగొట్టడంతో ఆయన నన్ను రీజనల్ ఆఫీసుకి పంపించేయమని ట్రైనింగ్ సెంటర్ చీఫ్కి చెప్పారు. నేను రీజనల్ ఆఫీసుకి దగ్గరలో ఇల్లు చూసుకుని అక్కడికి మారడానికి నాకు నెల రోజులు సమయం పడుతుంది కనుక కొంత సమయం ఇవ్వమని అడగడానికి రీజనల్ మేనేజర్ రామారావు గారి దగ్గరికి వెళ్ళాను. ఆ రోజుల్లో మా బ్యాంకులో ఆఫీసర్లు సమ్మె చేస్తూ రీజనల్ మేనేజర్కి చుక్కలు చూపిస్తున్నారు. నేను రీజనల్ ఆఫీస్కి వెళ్లే సమయానికి ఆయన యూనియన్ సమస్యలతో చాలా చిరాకుగా ఉన్నారు. నేను రీజనల్ ఆఫీసుకు రావడానికి కొంచెం సమయం అడగగానే ఆయనకి కోపం ముంచుకొచ్చి అగ్గిమీద గుగ్గిలంలాగా భగ్గుమన్నారు. అలా సమయం అడగడానికి గల కారణాలు వినకుండానే నేను ఏదో లిటిగేషన్ కోసమే సమయం అడుగుతున్నట్లు మాట్లాడారు. ఆయనకి ఆఫీసర్ల సమ్మెతో తలపోటు ఉంటే ఉండవచ్చు గాని దాని పేరు చెప్పి కింద పనిచేసే నాలాంటి వాళ్లతో అలా మాట్లాడటం తప్పు కదా. అయినా ఎవరి సమస్యలు వారికుంటాయి. ఒక పాలకుడిగా అభావవేశాలు సమతూకం వేసుకోవాలి గాని ఎదుటివాడిని మానసికంగా గాయపరచకూడదు. నీ సమస్యలు నాకు అక్కర్లేదయ్యా, నా ప్రశ్నలకు జవాబులు చెప్పు. అసలు నీకెక్కడ పోస్టింగ్ ఇచ్చారు? రీజనల్ ఆఫీస్లో సార్. నువ్వు రోజు ఎక్కడికి వెళ్ళి పనిచేస్తున్నావు? ట్రైనింగ్ ఆఫీస్లో సార్. మరి జీతం ఎక్కడిస్తున్నారు? రీజనల్ ఆఫీస్లో సార్. జీతం ఎక్కడిస్తే అక్కడికి రావాలన్న ఇంగిత జ్ఞానం నీకు లేదా? ఈ 8 సంవత్సరాల నుంచి నువ్వు ట్రైనింగ్ సెంటర్కి సరిగ్గా వెళ్ళడం లేదని, వాడు చెప్పిన పనులు కూడా నువ్వు చేయడం లేదని అక్కడ ఫ్యాకల్టీ చీఫ్ అంటున్నారు అని ఆయన అనడంతో నేను విస్తుపోయాను. తాము చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మేనేజ్మెంట్ ఇలాంటి ఆరోపణలు చేయడం ఉద్యోగస్తులను బెదిరించడానికే. ఆయన నన్ను అవమానపరిచినప్పుడు ఆయన సమస్యల్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా. అందుకు నేను ప్రతిస్పందించవలసిందే. సార్, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చిన ప్రతి ఎగ్జిక్యూటివ్కి నా పోస్టింగ్ ఆర్డర్ గురించి అడుగుతూనే ఉన్నాను, ఎవరూ పట్టించుకోలేదు అన్నాను. అబద్ధం ఆడకు, నువ్వు నాకెప్పుడూ చెప్పలేదే అన్నారు. మీరు వచ్చి ఇంకా 15 రోజులు కూడా అవ్వలేదు సార్, వస్తూనే ఆఫీసర్ల సమ్మెతో సతమతం అవుతున్నారు అన్నాను. పట్నాయక్, నీ ద్వారాన్ని చూస్తుంటే మమ్మల్ని ఇరికించేలా కనబడుతున్నావు, అది మంచి పద్ధతి కాదు, నువ్వే చెడిపోతావు అని అన్నారు.
ఆయన అనవసరంగా నా నిజాయితీ మీద, నా మోరల్ మీద దెబ్బ కొడుతూనే ఉన్నారు. నేను ఒకటి చెప్తే ఆయన దానికి ఇంకో అర్థం తీస్తుంటే నేను గట్టిగా మాట్లాడకుండా ఉండలేకపోయాను. ఇప్పుడు మీరు నా ఇంగిత జ్ఞానం గురించి అడుగుతున్నారు కనుక చెప్తున్నాను సార్. 8 సంవత్సరాల పాటు నేను అక్కడికి వెడుతున్నా, అక్కడికి ఎందుకు వెడుతున్నావని నన్ను ఎప్పుడూ అడగని మేనేజ్మెంట్ ఇంగిత జ్ఞానాన్ని మీరు ప్రశ్నించాలి. అంతేకాని మీరు చెప్పిన ఆజ్ఞల్ని తూచా తప్పకుండా పాటిస్తున్న నా ఇంగిత జ్ఞానం గురించి అడగకూడదు అని అన్నాను. ఆయన మాటలకి నాకు చాలా కోపం రావడంతో నా స్వరంలో కూడా కొంచెం విసురు వినిపిస్తోంది. నన్ను ఎవరు ఉద్యోగంలోంచి తీసేయలేరు. ఒక అంధుడి చేత ఎలాంటి పని చేయించుకోవాలో తెలియని వాళ్ళు కూడా నన్ను ప్రశ్నిస్తుంటే నాకు చాలా బాధ కలుగుతోంది. ఇది ఒక అంధుడి పట్ల చూపించే వివక్షత కాకపోతే మరి ఏమిటి? నా మాటలు వినగానే ఆయనకు కూడా చాలా కోపం వచ్చింది. నువ్వు చాలా అసభ్యంగా మాట్లాడుతున్నావు పట్నాయక్, నీ పై అధికారులతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదా నీకు అని కేకలు వేస్తున్నారు. మీరు నా పై అధికారి అయినంత మాత్రాన నా మనోభావాలను దెబ్బతీసేటట్లు మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు సార్. నాకు మీలాగా పెద్ద హోదా లేకపోయి ఉండవచ్చు, కానీ ఆత్మాభిమానం మాత్రం ఉంది. మీరు ఎలా తిట్టినా పర్వాలేదు. మీరు ఒక రీజనల్ ఆఫీసర్, నేను మీ దగ్గర పనిచేసే ఒక గుమాస్తానే. నేను నెల రోజుల వరకు ట్రైనింగ్ సెంటర్లోనే ఉంటాను, రీజనల్ ఆఫీస్కి రాను. ఆ తర్వాత మీ ఇష్టం అని తిరుగుబాటు ధోరణిలో చెప్పి బయటకు వచ్చేశాను. ఆ క్షణంలో నా ప్రవర్తన తలుచుకుంటే ఇప్పటికీ నాకు సిగ్గనిపిస్తుంది. నేను అలా మాట్లాడకుండా ఉండవలసిందని చాలాసార్లు అనుకున్నాను. కానీ అంత పెద్ద అధికారి కూడా నా అంధత్వాన్ని చులకనగా తీసుకోవడాన్ని సహించలేకపోయాను. ఆయన వెంటనే పర్సనల్ ఆఫీసర్ని, ఆఫీస్ మేనేజర్ని తన గదిలో పిలిచి, అలా అరుస్తూ వెళ్ళిపోతున్నాడేమిటి, అతను సంజయ్ శివమని అడగండి, ఇలాంటి ధిక్కార స్వభావం నేను సహించను అన్నారట. ఆయన చెప్పినట్లే వాళ్ళు సంజయ్ శివమని అడుగుతూ నాకు ఉత్తరం రాశారు. నీకు ఫలానా రోజున రీజనల్ ఆఫీసులో చేరమని ఆర్డర్స్ ఇచ్చాం. నువ్వు ఇంతవరకు రీజనల్ ఆఫీసుకు రాకపోవడానికి కారణం తెలియజేయవలను, లేని ఎడల నీపై క్రమశిక్షణ చర్య తీసుకోబడుతుంది అని అందులో రాశారు. మా మధ్య జరిగిన గొడవ గురించి అందులో రాయలేదు. నేను వెంటనే రీజనల్ ఆఫీసుకు వెళ్ళకపోవడానికి గల కారణాలు చెప్తూ జవాబు రాశాను. మీ ఆర్డర్స్ అందిన వెంటనే నేను మిమ్మల్ని నెల రోజులు సమయం ఇవ్వమని అడగటానికి వచ్చాను. ఆ సమయంలో మీరు ఏదో చిరాకులో ఉండి అలా సమయం ఇవ్వను అని అన్నారు. అయినా నేను రీజనల్ ఆఫీసు దగ్గర ఉండటానికి ఇల్లు చూసుకుని నెల రోజుల తర్వాత రీజనల్ ఆఫీసులో చేరగలను అని ఉత్తరంలో రాశాను. కొత్త ఇల్లు అద్దెకి తీసుకున్న వెంటనే మరి పంతం పట్టకుండా 15 రోజుల తర్వాత నేను రీజనల్ ఆఫీసుకు వెళ్ళిపోయాను. నన్ను రీజనల్ ఆఫీసుకి తీసుకువచ్చారే కానీ నా చేత ఏమి పని చేయించుకోవాలో వాళ్ళకి తెలియటం లేదు. నాకు ఫోన్ ఇచ్చి ఎక్కడో ఒకచోట కూర్చోబెట్టండి, నేను బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడి మీకు కావాల్సిన వివరాలు తెప్పించి పెడతాను అని నేనే చెప్పాను. అప్పటి నుంచి మా రీజియన్లో ఉన్న 50 మంది బ్రాంచ్ మేనేజర్లతో ఫోన్లో మాట్లాడి రీజనల్ ఆఫీసుకు కావాల్సిన సమాచారం అంతా తెప్పించడం మొదలుపెట్టాను. అలాగే రీజనల్ ఆఫీస్ నిర్ణయాలు కూడా బ్యాంకు శాఖలకు తెలియపరచడం, శాఖల నుంచి నిర్ణీత సమయాల్లో రావాల్సిన రిటర్న్స్, స్టేట్మెంట్స్ కోసం శాఖలకు ఫోన్లు చేసి మాట్లాడటం, ఫిర్యాదులను పరిష్కరించడం వంటి పనులు చేస్తూ టెలిఫోన్ ఆపరేటర్ పనులు చేయడం మొదలుపెట్టాను. నేను ఫోన్లు చేసి కావలసిన సమాచారం తెప్పించడం మొదలుపెట్టాక అక్కడ ఉన్న ఆఫీసర్లందరూ నా పని విలువను గుర్తించడం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో ఈమెయిల్స్ ఉండేవి కావు కనుక శాఖలకు సమాచారం పంపాలన్నా, వాళ్ళ నుంచి ఏ సమాచారం తెప్పించాలన్నా ఆ పనులని నాకు అప్పచెప్పడం మొదలుపెట్టారు. రీజనల్ ఆఫీసులో నా సీటు అక్కడ ఉన్న ఫోను ఒక విచారణ సమాచార ఫిర్యాదుల కేంద్రంగా మారిపోయింది.
పెన్నుని ఎక్కడా కాగితం మీద పెట్టకుండానే ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నేను ఫోన్ మీద బిజీగా పనిచేస్తూనే ఉండేవాణ్ణి. అందరూ నేను పనిలో చూపిస్తున్న శ్రద్ధని, నైపుణ్యాన్ని గుర్తించడం మొదలుపెట్టారు. నేను రీజనల్ ఆఫీసుకు రోజూ వెళ్తున్నా రామారావు గారిని ఒక్కరోజు కూడా కలవలేదు. అప్పటి వరకు రీజనల్ ఆఫీసులో ఉన్న అందరి మనసుల్లోనూ నా గురించి చాలా వ్యతిరేక భావం ఉండేది. బ్యాంకులో నాకు జరుగుతున్న అన్యాయాన్ని నేను ఎలుగెత్తి అడగటంతో నా మీద అలాంటి దురభిప్రాయాలు ఏర్పడ్డాయని నాకు తెలుసు. దాంతో రీజనల్ ఆఫీసులోని స్టాఫ్ కొంతకాలం నన్ను దూరంగా పెట్టి నన్ను ఒంటరివాడిని చేశారు. నేను మాత్రం ఏమీ పట్టించుకోకుండా నా పని నేను శ్రద్ధగా చేసుకుంటూ వెడుతున్నాను. నేను రీజనల్ ఆఫీసుకు వచ్చిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి బ్రాంచ్ మేనేజర్ల దగ్గర నుంచి విషయ సేకరణ సులువు అవడంతో అందరూ నా ఉనికిని నెమ్మదిగా గుర్తించడం మొదలుపెట్టారు. అప్పటిదాకా వాళ్ళ మనసులో నా మీద ఉన్న దురభిప్రాయం తొలగిపోవడంతో ఉద్యోగస్తులందరూ నాతో చాలా స్నేహపూర్వకంగా, అభిమానంగా ఉండటం మొదలుపెట్టారు. పర్సనల్ ఆఫీసర్గా పనిచేస్తున్న కృష్ణమోహన్ నాతో స్నేహపూర్వకంగా ఉంటూ నాతో బ్యాంకింగ్, ఎకనామిక్స్, పాలిటిక్స్, ప్రపంచ జ్ఞానంలో ఎన్నో విషయాల గురించి చర్చిస్తూ ఉండేవాడు. ఇద్దరం కలిసి బయట జరిగే పోటీలకు కూడా వెడుతూ ఉండేవాళ్ళం. రీజనల్ ఆఫీసులో గత 2 సంవత్సరాలుగా పేరుకుపోయి ఉన్న టీఏ బిల్స్ అన్నింటినీ బయటికి తీసి శాంక్షన్ చేయడం మొదలుపెట్టాం. అది ఎలా జరిగిందంటే, విశాఖపట్నం నుంచి మన దేశంలోని అన్ని ముఖ్య పట్టణాలకు, పర్యాటక స్థలాలకు ఉన్న దూరాలు నాకు కంఠోపాఠంగా ఉండేవి. పుస్తకాలు చూసి దూరాలు కొనుక్కుని టీఏ బిల్స్ శాంక్షన్ చెయ్యాలంటే చాలా సమయం పడుతుండేది. పుస్తకాలు చూడక్కర్లేకుండానే నేను పట్టణాల మధ్య దూరాలు చెప్పడం మొదలుపెట్టినప్పటి నుంచి కృష్ణమోహన్ అన్ని టీఏ బిల్లుల్ని 15 రోజుల్లో పూర్తి చేసేశారు. నేను రీజనల్ ఆఫీసుకు వచ్చిన మొదటి సంవత్సరంలో విశాఖపట్నంలో ఉన్న బ్యాంకుల మధ్య జరిగిన పోటీలలో అయితేనేమి, ప్రభుత్వ రంగ సంస్థల మధ్య జరిగిన పోటీలలో అయితేనేమి ఎన్నో బహుమతులు ఒంటి చేత్తో గెలిచి బ్యాంకుకి తీసుకువచ్చాను. ఆ తర్వాత రీజనల్ మేనేజర్ రామారావు గారు కూడా నాతో గొడవ పడటం మానేశారు. నిశ్శబ్దంగా తన గదిలో నుంచే నా పనితీరు గమనిస్తూ ఉండేవారు. సహోద్యోగుల్ని నా మంచి చెడ్డల గురించి అడుగుతుండేవారు. రీజనల్ ఆఫీసుకు వచ్చిన తర్వాత నేను బ్యాంకులో చేరినప్పటి నుంచి నాకు ఎదురైన అనుభవాలన్నీ వివరంగా రాస్తూ, నన్ను వీలైతే ట్రైనింగ్ సెంటర్కి బదిలీ చేయండి, అక్కడైతే నేను చాలా పనులు చేయగలను, అంతేగాని నన్ను ఇన్ని విధాలుగా ఇబ్బంది పెట్టవద్దు, నన్ను ప్రోత్సాహపరిస్తే ఎంత పనైనా నేర్చుకుని చేయగలిగిన వాడినే కాని అసమర్థుడిని కాను అని హెడాఫీస్కు ఉత్తరం రాశాను. హెడాఫీస్ నుంచి జనరల్ మేనేజర్ గోపాలకృష్ణ గారు రీజనల్ మేనేజర్తో నా గురించి మాట్లాడినట్లున్నారు. ఆ తర్వాత మా రీజనల్ మేనేజర్ నా పనితీరును అందరి దగ్గర మెచ్చుకోవడం మొదలుపెట్టారు. ఈలోగా రీజనల్ ఆఫీసులో మా ఆఫీస్ మేనేజర్కి ద్వారకానగర్ బ్రాంచ్కి మేనేజర్గా బదిలీ అవడంతో ఆయన స్థానంలో అప్పడుగారు మాకు మేనేజర్గా వచ్చారు. ఆయన ఇంతకు ముందర విశాఖపట్నం రీజనల్ ఆఫీసులో పర్సనల్ ఆఫీసర్గా పనిచేసినప్పటి నుంచి నాకు తెలుసు. మేము ఆంధ్రా బ్యాంకు ఉద్యోగుల సాంస్కృతిక క్లబ్ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే రీజనల్ మేనేజర్కి నాకు మధ్య ఉన్న విభేదాలని మేము మాట్లాడుకోకపోవడాన్ని గమనించిన అప్పటిగారు నన్ను పిలిచి అసలు విషయం ఏమిటి అని అడిగారు. అప్పటిదాకా నాకు రామారావు గారికి మధ్య జరిగిన గొడవల గురించి ఆయనకి చెప్పుకు వచ్చాను. అప్పటిగారు ఒకరోజు రీజనల్ ఆఫీసులో స్టాఫ్ మీటింగ్ పెట్టారు. ఇంతకు ముందర రీజనల్ మేనేజర్ ఎప్పుడు స్టాఫ్ మీటింగ్ పెట్టినా నేను వెళ్లేవాడిని కాను. అప్పటిగారు పెట్టిన మీటింగ్కి కూడా వెళ్లకుండా నేను నా సీట్లో ఒక్కడనే కూర్చుండిపోతే ఆయన నా దగ్గరకు వచ్చి నన్ను బలవంతంగా మీటింగ్కి తీసుకువెళ్లారు.
హోదా పెరిగే కొద్దీ మన మీద పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా మనం కూడా మన దగ్గర పనిచేసే ఉద్యోగస్తుల కష్టాలను గమనించాలి. వాళ్ళ మనోభావాలను కూడా ఒక ఎగ్జిక్యూటివ్గా గౌరవించాలి. అందరి ముందు వాళ్ళని కేకలేస్తే ఈ కాలంలో ఎవరు మన మాట వింటారు? అది మేనేజ్మెంట్ లక్షణం కూడా కాదు. మనం నోటికి వచ్చినట్లు మాట్లాడి ఎదుటి వాళ్ళని కించపరచకూడదు. అలాగే ఉద్యోగులు కూడా పెద్దవాళ్ళు ఏమన్నా అంటే కొంచెం సర్దుకుపోవాలి అని మీటింగ్లో అప్పడగారు చెబుతూ ఉంటే అందరూ ఆ సలహా మా ఇద్దరికీ చెప్పినట్లు అనుకున్నారు. అప్పడగారి తర్వాత రామారావు గారు ఉద్యోగుల్ని ఉద్దేశించి మాట్లాడారు. అప్పడగారు చెప్పినట్లు మనందరం పాత సంగతులు మర్చిపోయి కలిసి పనిచేద్దాం. నేను ఉద్యోగంలో ఉన్న ఒత్తిళ్ల వల్ల ఎవరి మనసన్నా కష్టపెట్టుకుంటే అది మనసులో పెట్టుకోకండి. అందరం కలిసి పనిచేస్తూ బ్యాంకును ముందుకు తీసుకువెళ్ళాలి కానీ ఇలా బిగుసుకుపోయి కూర్చోకూడదు అని రామారావు గారు నన్ను చూస్తూ చెప్పారు. ఈలోగా రామారావు గారికి హెడ్ ఆఫీస్కి బదిలీ ఆర్డర్ వచ్చింది. హైదరాబాద్ వెళ్ళిపోయే ముందర ఆయన గౌరవార్థం ఉద్యోగస్తులు ఇచ్చిన రిలీవింగ్ పార్టీకి నేను కావాలనే వెళ్ళలేదు. పట్నాయక్ లాంటి వ్యక్తితో పనిచేయడం నాకు చాలా అదృష్టమని చెప్పాలి. చూపు లేకపోయినా ఎంతో ఆత్మవిశ్వాసంతో అతను పనిచేస్తుంటే మనందరం అతని దగ్గర నుంచి ఎంతో నేర్చుకోవాలి అని అనుకునేవాడిని. అతని విజ్ఞానం, పట్టుదల వంటి సుగుణాలని మనందరం నేర్చుకోవాలి. నేను పని ఒత్తిడిలో అతనితో కటువుగా మాట్లాడినందుకు ఇప్పుడు బాధపడుతున్నాను అతనికి చెప్పండి అని ఆయన ఉపన్యాసం మధ్యలో చెప్పారట. ఆ విషయం మీటింగ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు నాకు వచ్చి చెప్పారు. ఆయన నీ మీద చాలా మంచి అభిప్రాయంతో హెడ్ ఆఫీసులో స్టాఫ్ మేనేజర్గా పెడుతున్నారు. నువ్వేమో పాత విషయాలను మర్చిపోకుండా ప్రవర్తిస్తున్నావు. తప్పు ఎవరిదన్నా అవ్వచ్చు, కానీ కొన్ని కొన్ని సమయాల్లో మనం కూడా సర్దుకుపోవాలి. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడు, ఆయన ఆనందపడతారు అని చెప్పి నన్ను లోపలికి పంపించారు. నేను వెంటనే ఆయన గదిలోకి వెళ్ళి ఇంటికి చుట్టాలు రావడం వల్ల మీటింగ్కి రాలేకపోయాను సార్ అని ఆయనకి సంజాయిషీ చెప్పుకున్నాను. నేను చెప్పేది అబద్ధమని ఆయనకు తెలుసు, కానీ ఆయన చాలా పెద్ద మనసుతో నన్ను క్షమించేశారు. అదే చిన్న వయసుకి పెద్ద వయసుకి ఉన్న తేడా. భాస్కర్ పట్నాయక్ని స్టాఫ్ ట్రైనింగ్ సెంటర్ నుంచి రీజనల్ ఆఫీసుకి ఎందుకు మార్చారో విన్నారు కదా. భాస్కర్ పట్నాయక్కి బ్యాంకులో ఉత్తమ ఉద్యోగిగా జాతీయ పురస్కారం ఎవరి ద్వారా వచ్చిందో చాప్టర్ 29లో వినండి.